ఆయన మాటల్లో.
ఓకే కదా.
ఏ సినిమా రిలీజ్ లేకుండా ఈయన ఎందుకయ్యా ఇవాళ పిలిచాడు?
సండే ఈవినింగ్ మళ్ళీ.
సండే ఈవినింగ్ ఏ సినిమా రిలీజ్ లేకుండా మొన్న ఏయో వస్తున్నాయి, వాటి గురించి ఏదేదో అయి ఉంటుందని నేను వెయిట్ చేస్తాను.
ఇంపార్టెంట్ పెట్టారు, ఇంపార్టెంట్ అని పెట్టారు కదా.
మీరు ఎప్పుడు పెట్టినా
ఇష్యూ ఇష్యూ మీరు రేటింగ్ పెట్టేశారు అప్పుడే.
డిఫరెంట్.
పేపర్లు కూడా హెడ్లైన్స్.
హలో బాబు, వినపడుతుందా సౌండ్? ఎవరి దగ్గర ఉంది సౌండ్?
ఓకే సార్, చెక్ చేసి.
తమ్ముళ్ళు ఓకే స్టార్ట్ చేయొచ్చా?
మీడియా మిత్రులందరికీ నమస్కారం. బాబు కరెక్ట్గా వినపడుతుందా ఒకసారి చూడు voice. One two three four. Hello, నువ్వు చెప్పాలి నాయన, నువ్వు చెప్పాలి. వినపడుతుందా సౌండ్? కరెక్ట్గా వినపడుతుందా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. రెండు రోజులుగా ఇండస్ట్రీలో జరుగుతున్న విషయాలన్నీ మీకు అవగాహనలోనే ఉన్నాయి కాబట్టి వాటి గురించి వివరంగా చెప్పకుండా నేను వాటిలో వచ్చిన కొన్ని విషయాల గురించి నేను ఇక్కడ ప్రస్తావించడానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించాను. ఇవాళ రెండు రోజుల నుంచి ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు అని వస్తుంది. ఆ నలుగురిలో ఆ నలుగురు కొంచెం ఆ నెగిటివ్ షేడ్ తోటి, ఆ నలుగురు కబంధాస్తాలతోటి ఇండస్ట్రీని పట్టు. బాబు, ఆ నలుగురికి నాకు సంబంధం లేదు, ఆ నలుగురిలో నేను లేను. ఆహా, కొన్ని ఇది పదిహేను సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురు. ఆ తర్వాత ఆ పది అయింది, అది ఎవరు పట్టించుకోలేదు. ఓ పది మంది దగ్గర ఉన్న థియేటర్లో. నేను ఆ నలుగురు వ్యాపారంలో నేను బయటకు వచ్చేసాను, నేను లేను. కోవిడ్ ఆ టైంలోనే బయటకు వచ్చేసాను. నాకున్న అంటే ఎగ్జాంపుల్ మీరు ఇలా చెప్పొచ్చు అనుకోవచ్చు, తెలంగాణలో నాకు ఒక్క థియేటర్ కూడా లేదు.
ప్రస్తుతం తెలంగాణలో నాకు ఉన్నది ఒకే ఒక థియేటరు, త్రిపుల్ ఏ, దానికి ఓనర్. కనుక నా దగ్గర ఒక్క థియేటర్ కూడా లీజులో లేదు. ఆంధ్రాలో కూడా అన్నీ వదిలేసుకుంటా వచ్చేసి నా దగ్గర మొత్తం పదిహేను వందల థియేటర్లు ఆంధ్రాలో ఉంటే, అదే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉంటే నా దగ్గర పదిహేను లోపు ఉన్నాయి. అన్నీ వదిలేసుకుంటారాగా అవి కూడా మా స్టాఫ్ తోటి లీజులు అయిపోయిన తర్వాత ఎప్పుడు లీజులు రెన్యూ చేయకండి వీటిని అని చెప్తాను. కనుక నా దగ్గర థియేటర్లు లేవు. ఎందువల్ల నన్ను అంటే పాత అలవాటు కొద్దీ అందరూ నన్ను ఆ నలుగురు ఆ నలుగురు ఆ నలుగురిలో అది ఏదో ఫోటోలు వేయడానికి అది బాగుంటాయి కనుక అందరు పెద్ద పెద్దల ఫోటోలు వేస్తా విమర్శకు బాగుంటుంది కనుక కొంచెం అలా విమర్శిస్తున్నారు. నేను దయచేసి మీడియా మిత్రులను అడిగేది ఏంటంటే, ఆ నలుగురు అని వేసేటప్పుడు నన్ను కలపకండి, నేను లేను, ఆ వ్యాపారంలో లేను, నేను అన్నీ వదిలేశాను. పదిహేను వందల థియేటర్లకి పదిహేను మాత్రమే, పదిహేను లోపే నా దగ్గర ఉన్నాయి. అవి కూడా త్వరలో నా దగ్గర ఉండవు, వద్దని చెప్పాను. అది ప్రథమంగా మీకు అందరికీ చెప్పడం కోసం ఈ మీటింగ్ పెట్టాను. అది కాకుండా నా వృత్తి గత యాభై ఏళ్ళుగా సినిమాలు తీయడం, నేను ఆ వృత్తిని నమ్ముకుని ఉన్నాను. ఇది మధ్యలో ఉన్న చిన్న అవకాశం లాంటిది ఏదో వచ్చింది, ఇది నాకు సరిపోదు అని అనుకుని నేను బయటకు వచ్చేసాను. ఒకటవ తారీఖు నుంచి మేము థియేటర్లు మూసేస్తాం అన్న దీని మీద ఆంధ్రప్రదేశ్ మన సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు రియాక్ట్ అయిన విధం చాలా సమంజసమైందని నేను ఫీల్ అవుతున్నాను. ఎందువల్లంటే నాకు కూడా మీరు ఆన్ రికార్డ్ చెప్తున్నాను, ఈ ఈ థియేటర్లకు సంబంధించిన ఏ మీటింగ్లోనూ నేను వెళ్ళలేదు, నేను కావాలని వెళ్ళలేదు, నాకు ఇష్టం లేదు. ఈ థియేటర్కి సంబంధించి మూడు మీటింగులు జరిగినాయి, మూడు మీటింగులకి నేను వెళ్ళలేదు. వెళ్ళకపోగా మా గీతా ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ని కానీ అదర్ అసోసియేటెడ్ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరిని వెళ్ళొద్దు అని చెప్పాను. కారణం ఏంటంటే థియేటర్స్ నిజంగానే స్టాండ్ అలోన్ థియేటర్స్కి చాలా కష్టాలు ఉన్నాయి. ఆ కష్టాలు ఉన్నప్పుడు అవి వచ్చి డిస్కస్ చేసుకుని ఇండస్ట్రీ పెద్దలతో ఛాంబర్ అని ఒకటి ఉంది, గిల్డ్ అని ఉంది, వీటిని అప్రోచ్ అయ్యి అందులో డిస్కస్ చేసుకుని సమస్యలు సామరస్యంగా కుదరకపోతే అప్పుడు ప్రభుత్వానికి వెళ్ళి ప్రభుత్వం చెప్పుకున్నాం. ఎక్కడో ఏదో కుదరక అన్నీ ఫెయిల్ అయినప్పుడు అయితే అన్నీ ఫెయిల్ అయినాయి కనుక మేము మూసుకుంటున్నాము, ఒకటో తారీఖు నుంచి మేము మూసేస్తాము అని అంటున్నారు.
మూసేయడానికి ఏకపక్షంగా మీరు తీసుకునే ఈ నిర్ణయానికి నేను వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడను అని నాకు చిరాకు కలిగి నేను వెళ్ళా. ఇది మీరు ఏమన్నా ఆ సమస్యని డిస్కస్ చేసిన తర్వాత ఒక సామరస్యమైన ఒక కంక్లూషన్ రాకపోతే చేయాల్సింది, మీరు మేము మూసేస్తున్నాం. ఏమంటే పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్గా రాబోతుండగా మేము సినిమాలు మూస్తాము అనేది దుస్సాహసం చేయకూడదు. ఆ దుస్సాహసానికి మీరు ముందడుగు వేయకూడదు. అది పెద్దలు కానివ్వండి చిన్నలు కానివ్వండి చెప్తున్నాను. ఎందుకంటే మన ఇండస్ట్రీ నుంచి వెళ్ళి మన ఇండస్ట్రీ నుంచి ఎవరు ఏది అడిగినా హెల్ప్ చేస్తున్న మనిషి ఆయన. ఆ రోజు మేము అశ్విని దత్ గారి కోసం ఓ కొద్దిమంది కలిపి వెళ్ళాం పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి. అశ్విని దత్ గారి సినిమా వస్తుంది, దానికి కాస్త రేట్స్ ఇప్పించండి అని చెప్పి అడగడానికి. అప్పుడు ఆయన హింట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని కలిశారా మీరు, ఛాంబర్ తరపున వచ్చి కలవండి. ఆ తర్వాత ఆ కమ్యూనికేషన్లో ఏం జరిగిందో ఏంటో ఆ తర్వాత ఎవరు దాన్ని పట్టించుకోలేదు. నేను ఒకళ్ళిద్దరితోటి ప్రస్తావిస్తే, చంద్రబాబు నాయుడు గారు మాకు తెలిసిన ఆయనే కదా, పవన్ కళ్యాణ్ గారు మాకు తెలిసిన ఆయనే కదా, మేము వెళ్ళి పని చేయించుకుంటాం అన్నారే తప్ప ఛాంబర్ వారు కానీ ఏ సంస్థ కానీ వెళ్ళి అఫీషియల్గా మనం అందరం వెళ్ళి కలిసి కష్టం వచ్చినప్పుడు కలవడం వేరు. కష్టం వచ్చినప్పుడు ఇప్పుడు మనం అసలు ప్రభుత్వం వచ్చిన తర్వాత వెళ్ళి మనం కలవాలి కదా, కలవాలి. పవన్ కళ్యాణ్ గారు హింట్ చేసినా కూడా అది జరగలేదు. నిన్న ఎవరో మాట్లాడుతూ మాది ప్రైవేట్ వ్యాపారం, ప్రభుత్వానికి సంబంధం ఏముంది, ప్రభుత్వానికి సంబంధం లేదు, నేను కరెక్ట్గా చెప్పలేను అది, ఆ అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. ఏమంటే ప్రభుత్వానికే సంబంధం లేకపోతే రెండు సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద వాళ్ళందరూ ఇక్కడి నుంచి కదిలెళ్ళి గత చీఫ్ మినిస్టర్ ఎందుకు కలిశారండి? ప్రభుత్వానికి సంబంధం లేకపోతే. ఏ వ్యాపారం అయినా సవ్యంగా చేసుకోవాలంటే ప్రభుత్వంతో సహకారం లేకుండా అది జరగదు. అటువంటిది ప్రభుత్వంతో సంబంధం ఉంది, మాది ప్రైవేట్ వ్యాపారం, ఇది సరికాదు. ప్రభుత్వంతో సంబంధం ఉంటుంది, ప్రభుత్వం కోఆపరేషన్ కావాలి. ఒకటే ఎగ్జాంపుల్, వాళ్ళ కోఆపరేషనే అక్కర్లేకపోతే మనలో పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళి ఎందుకు కలిశారు, గత చీఫ్ మినిస్టర్ని ఎందుకు కలిశారు?
మనకు కష్టం వచ్చిందనే కదా వెళ్ళి కలిసాం. కష్టం వస్తే కానీ వెళ్ళి కలవమా? ఒక ఫార్మాలిటీ లేదా? అందువల్ల మినిస్ట్రీ నుంచి వచ్చింది నేను చదివాను, అది చాలా సమర్థనీయంగా ఉంది, ప్రశ్నలు కరెక్ట్గా ఉన్నాయి. నిజంగానే సమస్యలు ఉన్నాయండి. స్టాండ్ అలోన్ థియేటర్స్కి సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇవాళ వాళ్ళ మనుగడ కూడా కొంత కష్టం అవుతుంది. ఆ మనుగడ కష్టమైనప్పుడు వాళ్ళందరూ ఏకమై వచ్చి ఏం చేయాలా అని ఒక నిర్దిష్టమైన దీంతో కాకుండా ఇట్లాగా మేము మూసుకుంటున్నాము థియేటర్లో, ఇప్పుడు మీరు మాతో సంభాషణకి రండి, అది నాకు నచ్చక నేను వెళ్ళలేదు, అందరికీ వెళ్ళొద్దు అని చెప్పాను. మీరు దయచేసి, నేను మీకు కొన్ని ప్రశ్నలు ఉంటాయి, మీరు ప్రశ్నలు అడగచ్చు. కేవలం మనం ఈ సమస్య వాళ్ళ మాట్లాడుకున్న దానికి పరిమితం చేయకపోతే జనరల్గా ఏమవుతుందంటే, మీరు ఏదో అడుగుతారు, నేను ఏదో చెప్తాను, అది హెడ్డింగ్లోకి వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇవాళ హెడ్డింగ్ పదిహేను వందల థియేటర్లు ఉంటే నా దగ్గర పదిహేను మాత్రమే ఉన్నాయి, ఆ నలుగురిలో నేను లేను.
గతంలో ఎందుకు కనిపించలేదు సార్? గతంలో ఎందుకు కనిపించలేదు? ఆ నలుగురిలో నేను లేను, ఆ నలుగురిలో నేను లేనని చెప్పడానికి
ప్రశ్నలకు వచ్చామా? నాది అయిపోయింది, ఆపేశారా?
సార్ చెప్పండి
కాదు, మీరు మీరు ఆపేశారా?
చెప్పండి చెప్పండి
మీరు చెప్పండి.
సరే, మొదలు పెట్టారుగా.
చెప్పండి ముఖ్యంగా
సార్, సరే, ప్రభుత్వాన్ని కలవటానికి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన వారం రోజుల మా మినిస్టర్ కూడా నిర్మాతలందరినీ పిలిచారు, సమస్యలు ఏమైనా ఉంటే తీసుకురామని కూడా చెప్పారు. అయినప్పటికీ ఇంత టైం పట్టింది, మళ్ళీ మనం వెళ్ళి వాళ్ళని కలవటానికి కూడా టైం పట్టింది. సంఘటిత సంఘటితంగా వెళ్ళి కలవడానికి టైం పట్టింది, ఇండివిజువల్గా వెళ్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఛాంబర్ ముందుకు రావాలండి. నేను నేను ఛాంబర్ ఏ పొజిషన్ తీసుకోను. నేను ఎప్పుడన్నా ముఖ్యమైన సంఘటనలు ఇలాంటివి ఎప్పుడన్నా ఉన్నప్పుడు వాళ్ళు పిలుస్తూ ఉంటారు. నేను వెళ్ళి పెద్దగా నేను చెప్పాల్సింది చెప్పేసి వచ్చేస్తూ ఉంటాను. నేను రెగ్యులర్గా జరిగే ఛాంబర్ మీటింగ్స్కి అది వెళ్ళను.
నిన్న కూడా కనిపించలేదు.
నిన్న అంటే కావాలని నిన్న పిలిచారండి. నేను నాకు మేము మూసేస్తాం, మీరు రండి మాట్లాడతాం, అది నచ్చలేదు కనుక నేను వెళ్ళలేదు.
సార్, ఒక సీనియర్ ప్రొడ్యూసర్ గా సార్
మీరు ఎక్స్టర్నల్ ఫోర్స్ అంటే ఎక్స్టర్నల్
ఆ
ఆ వ్యాఖ్యలు
అంటే మాలో మేము పరిష్కరించుకుంటాం అన్నది ఏంటంటే, నిర్మాత, డిస్ట్రిబ్యూటరు, ఎగ్జిబ్యూటర్ మధ్యలో సమస్యలు ఉంటే మేము పరిష్కరించుకుంటాం అని అని ఉంటారు అని అనుకుంటున్నాను.
సార్, ఇండస్ట్రీకి ఎంత ఇంపాక్ట్ చేసే ఒక సమస్య వచ్చినప్పుడు మాట్లాడకపోవడం కూడా, మీరు ఇందాక మీకు నచ్చలేదని చెప్పారు, మాట్లాడడం కూడా అంటే alluaravind గారు లాంటి పెద్ద వ్యక్తి ఇందులో ఇన్ని సంవత్సరాలు జర్నీ ఉంది, మీరు మాట్లాడకపోవడం కూడా ఇబ్బందే కదా. మీ ఒపీనియన్ మీరు చెప్పాల్సింది కదా.
అవునండి, అందుకనే మాట. అవునండి, ఒక్క ఎగ్జిబిటర్స్ చెప్పకుండా టోటల్గా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి చెబుదామని వచ్చాను.
ఈ సమస్య అయిపోయాక వచ్చారు మీరు,
లేదు, అవల
సార్, నిన్న పవన్ గారు రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పారు, దానిపైన మీరు మీ అభిప్రాయం?
ముందు చెప్పాలి.
నిజమే కదండి. పవన్ కళ్యాణ్ గారు బాధపడింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన సినిమా వస్తుంటే మేము సినిమాను థియేటర్ మూసేస్తాం అని అంటే ఆయన ఆయన బెదిరిస్తున్నారా ఏంటి?
అంటే నిన్న వాళ్ళు చెప్పడం ఏంటంటే, మేము ఎప్పుడు ఎక్కడా కూడా అఫీషియల్ థియేటర్స్ ని మేము మూసేస్తున్నామని ఎవరు అఫీషియల్ గా రిలీజ్ చేయలేదు. ఇది ఆ, కేవలం ప్రచారం జరిగింది, దీనికే ఆ, విచారణలు అయ్యి అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ నలుగురు లేకపోయినా ఇండస్ట్రీలో ఒక పెద్దగా ఆ, మీరు ఎందుకని ఇనిషియేషన్ తీసుకోలేదు? అంటే వెళ్ళి కలవాలి, లేదా నిజంగా యూనిటీ అనేటువంటిది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఆ, మీరు అన్నట్టు ఆ పది మందిలోనో లేదంటారు.
కాదు, ఎన్ని మూడు బాడీస్ ఉండగా ఏ ఇండివిజువల్ వచ్చి తీసుకోరు, బాడీస్ తీసుకోవాలి. నేను కూడా వీటిలో యాక్టివ్గా లేను, కానీ నా సపోర్ట్ ఎక్కువ నాకు ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను వెళ్తూ ఉంటాను, సపోర్ట్ నన్ను అడుగుతూ ఉంటారు. నా అభిప్రాయం వాళ్ళు నన్ను నిర్లక్ష్యం చేస్తారని కాదు, తప్పకుండా పెద్ద సమస్య వచ్చినప్పుడల్లా నన్ను పిలిచి మాట్లాడుతూ ఉంటారు.
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తే నిజంగా ఆయన సినిమా విడుదలకు ముందు ఒక కుట్రగానే భావించవచ్చు, థియేటర్లు బంద్ చేయాలనేది ఒక కుట్రగానే భావించవచ్చా?
సార్, మీరు ఈ సమస్య
లేదండి, అది నేను కొంతమందితో మాట్లాడితే ఇది తాత్కాలికం, మేము టెంపరీగా అలా అనుకున్నదే తప్ప ప్రత్యేకంగా ఆయన సినిమా మీద మేము వ్యతిరేకతతోటి అన్నది కాదు అని అంటారు. కానీ అనేటప్పుడు ఆలోచించుకోవాలి, ఆ సినిమా ఉంది కదా.
అంటే మీ అవగాహన మీ అవగాహన మేరకు ఉన్న ఆరు పదహారు వందల థియేటర్లు ఎన్ని లీజుల్లో ఉన్నాయని తెలుసా?
సరైన లెక్క నా దగ్గర లేదండి.
అందాజ మెజార్టీ ఎయిటీ పర్సెంట్
లేదు, మెజారిటీ లేవండి, మెజారిటీ ఇండివిజువల్స్ దగ్గరే ఉన్నాయి.
సార్
ఇది చాలా మంది అనుకుంటారు.
అవును సార్, అందుకే క్లారిటీ అడిగాను.
ఇందులో ఈ పదిహేను వందల్లో ఒక కనీసం ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు వీళ్ళ దగ్గర ఉన్నాయేమో అని. అలా లేవండి, చాలా మంది ఇండిపెండెంట్ దగ్గర.
తెలంగాణలో అయితే అలాగే, తెలంగాణలో అలాగే
ఒకటే
తెలంగాణలో మల్టీప్లెక్స్లు ఉన్నాయండి. మల్టీప్లెక్స్లు అన్నీ కలిపి ఓ మూడు కంపెనీల దగ్గర, నాలుగు కంపెనీల దగ్గర ఉంటాయి. మిగతా ఇండిపెండెంట్ థియేటర్లు కొంతమంది గ్రూప్స్ దగ్గర ఉన్నాయి. అది కాకుండా ఇండిపెండెంట్గా థియేటర్స్ బోల్డ్ ఉన్నాయి.
అంటే సింగిల్ స్క్రీన్స్ మీద గుత్తాధిపత్యం అయితే లేదు.
గుత్తాధిపత్యం లేదు అనేది కాదండి. మీరు దాన్ని మీరు దయచేసి తిప్పి అడగండి. నేనేం చెప్తున్నానంటే దాన్ని గుత్తాధిపత్యం అంటారో ఒకళ్ళకే. ఇప్పుడు ఏషియన్ ఉందండి, for example number of screens ఉన్నాయి. పార్ట్నర్షిప్, ఓనర్స్, ఓనర్షిప్, లీజ్, వీటిల్లో నంబర్ ఆఫ్ మల్టీప్లెక్సెస్ ఉన్నాయి. దాన్ని ఏమంటాం? మీరేదో అడుగుతున్నారు,
సార్, పర్సంటేజ్ విధానం కనుక తెస్తే స్టాండర్డ్ థియేటర్స్ మొత్తం కూడా రీల్ ఓనర్లకి ఎక్కువ బెనిఫిట్ అవుతుంది అని ఒక టాక్ అయితే ఉంది. మీరు దాంతో ఏకీభవిస్తారు?
నేను ఏకీభవించను. అసలు
అప్పుడై అప్పుడైతే థియేటర్లకి ఏం జరుగుతుందంటే అది మరి దాన్ని సపోర్ట్ చేయాల్సిందే.
థియేటర్లకు మేలు జరుగుతుందా లేదా, మీకు కావాల్సింది ఏంటి, థియేటర్ వారికి కావాల్సింది ఏంటి? డిస్ట్రిబ్యూటర్, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ అనేవాడు ఒకడు ఉన్నాడండి, అతను మర్చిపోతున్నాను. డిస్ట్రిబ్యూటర్కి ఏం కావాలో కూడా ఆలోచించాలి. నా నా దగ్గర నుంచి సినిమా తీసుకెళ్ళేది థియేటర్ ఓనర్ కాదు, నా దగ్గర నుంచి తీసుకునే సినిమా తీసుకుని వెళ్ళేది ఒక డిస్ట్రిబ్యూటర్. ఆ డిస్ట్రిబ్యూటర్ కూడా ఏం కావాలో ఆలోచించాలి. సో నిర్మాతకి ఏం కావాలి, డిస్ట్రిబ్యూటర్కి ఏం కావాలి, ఎగ్జిబ్యూటర్కి ఏం కావాలి,
సార్, కాకపోతే ఒక వాదన డిస్ట్రిబ్యూటర్కి నష్టం జరిగితే ఆటోమేటిక్గా తక్కువ రేట్లు పెట్టడం, కొట్టడం మానేసడం చేస్తారా, నిర్మాతలు ఎఫెక్ట్ అవుతారు, నిర్మాతలు ఎఫెక్ట్ అయితే ఆటోమేటిక్గా రెమ్యూనరేషన్ కూడా తగ్గుతాయని కొంతమంది అంటారు.
అది far fetched talk.
Sir sir యాక్చువల్లీ పాప్కార్న్, ఈ కూల్ డ్రింక్స్ ఇవే రేట్లు ఎక్కువ ఉన్నాయి.
sir, ఇప్పుడు మీరు ఆ నలుగురిలో మీరు లేరు అని ఒక మాట
టికెట్ రేట్ కంటే అవే ఎక్కువగా ఉంటున్నాయి కదా సార్.
అదే స్లాబ్ సిస్టమ్ గురించి
దాని మీద నాకు అవగాహన లేదు.
మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా తీసుకుని
సార్, మీరు ఆల్రౌండర్. ఈ పర్సంటేజ్ విధానం ఎంతవరకు కరెక్ట్? ప్రొడ్యూసర్ ప్లస్ ఎగ్జిబిటర్ అన్ని
అదే ఛాంబర్ వారు సీరియస్గా డిస్కస్ చేస్తున్నారు కదా, ఒక నిర్ణయంలో వచ్చిన తర్వాత నేను చెప్తాను.
అంటే మీకు ఎక్కువ అనుభవం సార్, మీరు చెప్పాలి.
అంటే కానీ ఏపీ ఏపీ తెలంగాణ, కర్ణాటకలో తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ఈ పర్సంటేజ్ విధానం నడుస్తుంది అని, కేవలం ఈ మూడింటిలో మాత్రమే ఈ రెంటల్ విధానం నడుస్తుందని.
ఏమండి, తెలుగులో మాత్రమే ఎందుకు గొప్ప సినిమాలు వస్తున్నాయి? దీనికి ఒక కారణం చెప్పగలమా? అలాగే ఆ పరిస్థితులను బట్టే వస్తుంది తప్ప అన్నిటికీ ఓ రీజన్ ఉంటుంది.
సరే సరే, డిమాండ్ ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. ఫాలో ఫస్ట్ ఈస్ట్ గోదావరిలో స్టార్ట్ అయింది. వాళ్ళు పిలుపునిచ్చే టైంకి అసలు జూన్ పన్నెండున పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందని ఎవరికి తెలియదు. అప్పటికి అనౌన్స్ కూడా చేయలేదు. వాళ్ళు ఏదో పోస్ట్ పోన్ అయింది, ఏదో జరిగింది.
సో అసలు దాంట్లో ఉద్దేశం ఏదైనా హరిహర వీరమల్లు ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాకపోతే ఈ పర్సంటేజ్ విధానం ఈ థియేటర్ స్ట్రైక్ వ్యతిరేకించే వాళ్ళు తీసుకొచ్చి ఆ, పవన్ కళ్యాణ్ గారి సినిమా లాగారు. సో that ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే భయపడి అదర్ పార్టీ తప్పుతుందని చెప్పి అంటున్నారు.
ఏమండి, ఒకవేళ స్ట్రైక్ చేయాలనుకుంటే తర్వాత ఇంకొకసారి అయినా చేస్తారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా గురించి వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఇది మూసేయాలనుకున్నప్పుడు ఇంకోసారి కూడా వెళ్ళడం మూయొచ్చు, మూస్తారు. కానీ ఈ సమస్యను డిస్కస్ చేయకుండా ఏకపక్షంగా అలా అనడం అనేది అనేదానికి నేను వ్యతిరేకం. అందుకు నేను ఆ మీటింగ్కి వెళ్ళను.
సార్, మీరు ఇప్పుడు థియేటర్స్ మీద మీకుండే శక్తి మీకు ఉంది, మీరు ఇప్పుడే చెప్పారు. బట్ జెన్యున్ కాజ్ లో సఫర్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తం అదంతా సైడ్ ట్రాక్ అయిపోయి ఇప్పుడు మొత్తం పవన్ కళ్యాణ్ గారు ఇష్యూలో, హరిహర వీరమల్లు ఇష్యూలో తెచ్చుకుంటున్నారు. దట్ ఆ ఇష్యూ లేకపోతే మీరు బయటకు వచ్చేవారు కాదు. దీన్ని ఎలా చూడొచ్చు సార్?
మీరు చెప్పిన దాంట్లో ప్రశ్న ఏమి లేదు, ఎలా చూడొచ్చు?
అంటే ఇప్పుడు ఇష్యూ అంతా అసలు రియల్ ఇష్యూ అంతా సైడ్ ట్రాక్ అయిపోయింది, ఎవరో దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు మొత్తం మాట్లాడేదంతా హరిహర వీరమల్లు గురించి, పవన్ కళ్యాణ్.
అది మీ అభిప్రాయం అయితే ఇక్కడికి వచ్చి చెప్పండి.
కాదు సార్, గతంలో కూడా స్ట్రైక్స్ జరిగాయి సార్.
సార్, ఆ నలుగురు ఆ నలుగురు అంటారు, ఆ నలుగురు ఎవరు సార్?
పైరసీ మీద ఒకసారి, లేదా ఆర్టిస్ట్ రెగ్యులేషన్ మీద ఒకసారి, ఇప్పుడు థియేటర్ బంద్ ఒకటి నడుస్తుంది, ఇష్యూ ఒకటి వచ్చింది. కానీ ఏది ఒక సాల్వ్ సాల్వ్ సొల్యూషన్ పద్ధతిలో ఏం జరుగుతుంది?
సొల్యూషన్
సొల్యూషన్ వైపుగా ఈ బంద్లు ఎంతవరకు ఉపయోగపడింది?
ఏమంటే ఏది సొల్యూషన్ జరగకపోతే ఏ ఏ ట్రేడ్ బాడీస్ ఇంతకాలం నిలవ. ఇంతకాలం నిలవడానికి ట్రేడ్ బాడీస్ మన ఛాంబర్ పెట్టి నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుందండి, ఇంకా పైన ఉంది, నాకు కరెక్ట్గా తెలియదు. ఈ ట్రేడ్ బాడీలో కూర్చుని చాలా సమస్యలు పరిష్కరిస్తారు.
గిల్డ్ కూడా ఒకటి ప్రోగ్రామ్ పెట్టారు సార్, గిల్డ్ కూడా ఒకటి ప్రోగ్రామ్ పెట్టారు.
అవును
అది కూడా ప్రొడ్యూసర్స్ మేలు జరిగింది
అవును. ఇప్పుడు ప్రస్తుతం గిల్డ్ వల్ల ప్రొడ్యూసర్స్కి ఎక్కువ మేలు జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.
సార్, మరి భవిష్యత్తులో ఎప్పుడైనా ఇండస్ట్రీ నుంచి మరి ఏపీ గవర్నమెంట్ కలవడానికి ఏమైనా అవకాశం ఉందా సార్?
అంటే మర్యాద పూర్వకంగా కూడా కలవలేదు అనేది కూడా ఒకసారి.
మర్యాద కానీ
అవునండి, దానికి నేను కూడా చాలా బాధపడుతున్నాను.
మరి.
జరిగే అవకాశం ఉంది. Thank you అండి.
Bunny Vasu గారు సార్, బన్నీ వాసు గారు నిన్న ట్వీట్ చేశారు, యూనిటీ లేదు ప్రొడ్యూసర్స్ దానికి.
సార్ సార్ ఒక లాస్ట్ సార్, క్యూబ్ క్యూబ్ కంపెనీలో మీకు ఏమన్నా వాటాలు ఉన్నాయా?
క్యూ కంపెనీలో నాకు వాటా లేదు.
క్యూబ్ మీ చేతుల్లో, యూఎఫ్ఓ సురేష్ బాబు గారి చేతుల్లో ఉంది, అందుకే థియేటర్స్ కొంచెం సఫర్ అవుతున్నాయి బయట ఒక టాక్ నడుస్తుంది.
యుఎఫ్ఓ సురేష్ బాబు గారి చేతిలో లేదు. క్యూబ్లో నేను పార్ట్నర్ కాదు. రైట్.